నమస్తే అండి. ఈ వీడియోలో అయితే మనం aratikaya ఆవుకూర ప్రిపరేషన్ అయితే చూస్తున్నాము. ఈ స్టైల్లో మన పూర్వీకులు అయితే చేసుకునే వాళ్ళండి. సో అప్పుడప్పుడు ఈ స్టైల్లో కూడా ఒకసారి ట్రై చేసి ఇంట్లో పిల్లలకి పెడుతూ ఉండండి. ఇప్పుడైతే ప్రాసెస్ చూద్దాం. ఈ కర్రీ కోసం ముందుగా ఒక మూడు అరటికాయలను తీసుకొని ఈ విధంగా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసి అందులోనే ఒక half tablespoon salt add చేసుకొని చక్కగా ఉడకనివ్వండి. ఈ అరటికాయల పీసెస్ని అయితే స్టవ్ మీద మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ అరటికాయ ముక్కలను అయితే చక్కగా మెత్తపడినివ్వాలి. అరటికాయలు ఈ విధంగా ఉడికిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోండి. నెక్స్ట్ తాలింపుకైతే స్టవ్ మీద పాన్ పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని అందులో తాలింపు దినుసుల్ని యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ ఆవాలు, మినపప్పు, జీలకర్ర, శనగపప్పు యాడ్ చేస్తున్నాను. అలానే రెండు ఎండుమిర్చి, కరివేపాకు యాడ్ చేసుకొని దోరగా ఫ్రై చేసుకోండి. తాలింపు ఫ్రై అయిన తర్వాత అందులోనే కట్ చేసుకున్న మూడు ఉల్లిపాయల ముక్కల్ని కాస్త ఇంగువ మిక్స్ చేసుకొని ఉల్లిపాయలు గోల్డెన్ రెడ్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయలు ఫ్రై అవుతున్నప్పుడే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు యాడ్ చేసుకో ఉల్లిపాయలు అయితే ఫ్రై అవ్వనివ్వండి. ఉల్లిపాయలు చక్కగా వేగిన తర్వాత ఇందాక మనం ఉడకపెట్టుకున్న అరటికాయ ముక్కలను అయితే యాడ్ చేసుకోండి. ఇందులోనే స్లైసెస్ లాగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఒక స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి అన్నీ ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇందులోనే చిక్కటి చింతపండు మొగ్గు ఒక రెండు స్పూన్ల వరకు యాడ్ చేసుకోండి. నా దగ్గర తాలింపు వేసుకున్న చింతపండు మొగ్గు అయితే ఉందండి. సో దగ్గర దగ్గర నేను త్రీ టేబుల్ స్పూన్స్ అయితే పెద్దవి యాడ్ చేసుకున్నాను. పులుపు తక్కువ తినే వాళ్ళైతే టూ టేబుల్ స్పూన్స్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా చింతపండు కూడా మిక్స్ చేసుకున్న తర్వాత మిక్సీ జార్లో కొద్దిగా ఆవాలు, చిన్నవి నాలుగు ఎండుమిర్చి ఈ విధంగా కోయార్స్ పౌడర్ కింద అయితే గ్రైండ్ చేసుకోండి. కర్రీ ఈ స్టేజ్లో ఉన్నప్పుడైతే ఇంకా మీరు స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవచ్చు. ఈ స్టేజ్లోనే ఉప్పు కానీ పులుపు కానీ బ్యాలెన్స్ చేసుకోవచ్చు అండి. ఏవైనా ఇంబ్యాలెన్స్గా ఉంటే పౌడర్స్ యాడ్ చేసేసుకోండి. ఇలా కాస్త చల్లారిన అరటికాయ కూరలో మాత్రమే ఇందాక మనం ఫ్రై చేసుకున్న ఎండుమిర్చి, ఆవు పొడి అయితే యాడ్ చేసుకోండి. కర్రీ వేడిగా ఉన్నప్పుడైతే మాత్రం ఖచ్చితంగా ఈ ఆవు పొడి యాడ్ చేయొద్దండి. కర్రీ అయితే మనకి చేదు వచ్చేస్తుంది. ఈ స్టైల్లో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ స్టైల్లో మన పూర్వీకులు చేసుకున్న అరటికాయ ఆవకూర అయితే మాత్రం మస్ట్ ట్రై రెసిపీ అని చెప్పొచ్చండి. ఒకసారి ఈ స్టైల్లో కూడా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగా కుదురుతుంది. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్టయితే please like and subscribe. Thank you for watching.